సో ఇప్పుడు అన్ని మతాలని మీరు టార్గెట్ చేస్తున్నారా?
అసలు టార్గెట్ అనే పదం
టార్గెట్ మీన్స్ అదే ఏదైతే మీ ఐడియాలజీ ఉందో దాన్ని అన్ని మతాల్లో విస్తృతంగా తీసుకెళ్లాలని ప్రచారం చేస్తున్నారా?
అసలు మాకు మతం ఉండదు ఫస్ట్, మాకు ప్రాంతం ఉండదు, మాకు లిమిట్స్ ఉండవు. సైన్స్
ఉన్నారా మీ 3000 మందిలో అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారా?
అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. మాకు క్రైస్తవాన్ని స్పష్టంగా వదిలిపెట్టిన ప్రీతి సంఘర్షణ అనే సోదరి మా ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు.
ఓకే.
ఇస్లాంను కాదని నాస్తికుణ్ణి అని ప్రకటించుకున్న నజీరు మా వనపర్తి జిల్లా అధ్యక్షుడు.
ఓకే.
రఫీ మాకు కృష్ణా జిల్లా అధ్యక్షుడు. ఇలా చెప్తూ పోతే నేను బోల్డ్ మంది షరీఫ్ గోరా ముస్లిం, నిన్ననే ఆయన సన్మానం పొందాడు.
ఓకే.
కాబట్టి మా దాంట్లో చాలామంది ముస్లింలు ఉంటారు. గతంలో కూడా మహమ్మద్ రషీద్ అని ఆయన మహబూబ్ నగర్ మహిబాద్ జిల్లాకు అధ్యక్షుడిగా ఉన్నాడు. కాబట్టి మా దానిలో ఇస్లాంను వీడిన వాళ్ళు, క్రైస్తవాన్ని వీడిన వాళ్ళు, హైందవాన్ని వీడిన వాళ్ళు అన్ని రకాలలో నుంచి ఇందులో ఉంటారు. సిక్కులు, జైనులు, బౌద్ధులు అన్ని వాళ్ళు ఉంటారు. ఇలా ఇది మతానికి వ్యతిరేకం కాదు, మొత్తం మానవాళికి అజ్ఞానాన్ని నూరిపోసే ప్రతిదానికి వ్యతిరేకం. కాబట్టి మాకు ఎవరైనా రావచ్చు. మేము మా వేదికల మీదకి అన్ని మతాల వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. మీరు మతం మారకపోయినా పర్వాలేదు, అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తి వచ్చి మా సంఘం వేదిక మీద నేను దేవుని నమ్ముతాను కానీ మూఢనమ్మకాలు నమ్మకండి అని కూడా చెప్పాలంటాం.
ఓకే.
చిన్నజీయర్ స్వామి మా కార్యక్రమానికి వచ్చి మాట్లాడాలంటాం. పాస్టర్లు, పోపు లాంటి వాళ్ళే వచ్చి ఎస్ మా క్రైస్తవంలో చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి అని చెప్తారు. నిన్న చూశారు కదా, ఒక అమ్మాయి అనారోగ్యం పాలై ఉంటే పాస్టర్ ప్రార్థన చేసి 40 రోజుల నుంచి చంపాడు.
అవును, అందులోనే చర్చిలో అవును.
మీరు కూడా న్యూస్లో చూపించారు కదా, చర్చిలో చచ్చిపోయింది కదా, తప్పే కదా అది. నార్వేలో 300-400 మంది ఆత్మ బలిదానం అయిపోయిన న్యూస్ కూడా చదివాం కదా. కాబట్టి పాస్టర్లైనా, మోల్ సాబులైనా, మత పెద్దలైనా మా వేదికల మీదకి వచ్చి వాళ్ళ మతంలో ఉన్న మూఢనమ్మకాలు పోగొట్టడం కోసం వాళ్ళు మాట్లాడాలంటున్నాం మేము. మమ్మల్ని ఎక్కడికి పిలిచినా వెళ్తాం మేము. మా మెహదీపట్నంలో ఉన్నటువంటి దర్గాకి నన్ను పిలిచారు సర్వమత సమ్మేళనంలో. అన్ని మతాల వాళ్ళని పిలిచారు, మమ్మల్ని కూడా పిలిచారు. మరి మేము ఏ మతం కాదు కదా అంటే మీ వాయిస్ కూడా అవసరం మా వేదిక మీద అన్నారు. ఆడికి వెళ్ళి నేను దేవుని నమ్మను, ఇస్లాంలో కూడా దేవుడికి రూపం లేదు, కానీ తాయెత్తులు కడుతూ కొంతమంది వేషాలు వేసుకొని చీపుర్లు పట్టుకొని కొడతా ఉన్నారు, నిమ్మకాయలు పెడతా ఉన్నారు, కాబట్టి అది కూడా తప్పు అని చెప్పాల్సిన బాధ్యత మీదే. సమాధిని మసీదుగా చేసి దర్గాలుగా మారుస్తూ ఉన్నారు, ఇది తప్పు. మరి దీని గురించి మీరు మీ మత పెద్దలు చెప్తేనే వాళ్ళు వింటారు, మేము చెప్తే వినరు అని ఆనే స్వయంగా చెప్పాను. మరి ఇది భయపడ్డట.